Welcome to Nellore vlogs. ఈరోజు నేను కంటి చూపుకి బాగా పనికొచ్చే ఒక డ్రింక్ని నేను చూపిస్తున్నానండి. ఇది చాలా సులభంగా ప్రతి ఒక్కరూ, అంటే బ్యాచిలర్స్ కూడా చాలా వరకు తయారు చేసుకునే డ్రింక్ అండి ఇది. ఈ టూ ఇంగ్రీడియంట్స్తో మనం చక్కగా ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇందాక జీలకర్ర, కరేపాకు చూపిస్తున్నాను కదా, ఇవి రెండు మనం మిక్సీ పట్టేసుకోవాలి. నేను వచ్చేసి రెండు కరేపాకు రెమ్మలు తీసుకున్నాను, ఒక జీలకర్ర స్పూన్ తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఈ రెండుటిని మనం మిక్సీ కొట్టేసుకోవాలి, లేదు అంటే దంచుకొనన్నా వేసుకోవచ్చు. నేను పెద్ద గ్లాస్కి రెండు వాటర్ తీసుకొని ఈ వాటర్లో ఈ కరేపాకు జీలకర్ర మిక్సీ కొట్టాం కదా, ఆ మిక్సర్ని నేను వేసేస్తున్నానండి. ఇట్లా మనం రెండు గ్లాసులుని ఒకటిన్నర గ్లాస్ అయినా లేదంటే ఒక గ్లాస్ అయినా మరిగేటట్టుగా మనం మరిగిచ్చేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో కన్వర్ట్ అయిపోతాయి. అప్పుడు దీన్ని ఫిల్టర్ చేసేసుకొని రోజు మార్చి రోజైనా లేదు అంటే రోజు అయినా కానీ ఈ డ్రింక్ని తీసుకోవడం వల్ల చాలా వరకు కంటి చూపు మెరుగుపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ హెయిర్ కూడా తగ్గిస్తుందండి ఇది. లిటిల్ బిట్ గ్యా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ప్రాబ్లం ఉండేవాళ్ళు కూడా ఈ డ్రింక్ని రోజు తీసుకోవడం వల్ల చాలా రిజల్ట్ వస్తుంది. నేను అంటే రోజు మార్చి రోజు తీసుకుంటాను, అట్లా మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ డీటాక్సీ డ్రింక్ని చూపిస్తున్నానండి. ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.